నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మన బుజ్జి తోట పండగే పండగ అండి. నాకైతే స్నేహితులు లేరండి, మా బుజ్జి తోటకి మాత్రం చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. మరి ఈరోజు మన తోటని వెతుక్కుంటూ ఉదయం ఏమోనండి రాజమహేంద్రవరం నుంచి వచ్చారండి, ఇప్పుడేమో కాకినాడ నుంచి వచ్చారండి. చక్కగా మన తోటను చూడటానికి వస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. తోటకి చూసారా, నాకు పార్వతీ పరమేశ్వర్ లాగా మన ఇంటికి అయితే వచ్చారండి. చాలా హ్యాపీగా ఉంది.
<laughs>
మీరిద్దరూ మన తోటకి రావటమే కాదండి, మన బుజ్జి తోటకే మంచి మొక్కనైతే మీ అందరికీ పరిచయం అయితే చేశారు. దీని పేరండి జింజర్ లిల్లీ అటండి.
<chuckles> జింజర్ లిల్లీ.
ఈ పేర్లు కూడా నాకు తెలీదు.
<chuckles>
ఇవే కాదండి, ఇదిగోనండి వామాకు, తర్వాత జేడ్ ప్లాంటు.
వాము. జేడ్.
రండి మరి మీకే ఇచ్చేస్తా, నాకైతే ఉన్నాయి కదా రెండును.
<laughs> అగ్లోనిమా.
అగ్లోనిమా దీని పేరు ఇంకోటి కూడా చెప్తున్నారండి.
<chuckles> ఇంకా లిప్స్టిక్ అది మామూలుగా.
దాని పేరు అంటే ఇందులో రకరకాలు ఉన్నాయమ్మా.
అది బాగా
అవునండి అవునండి
ఇది అన్నమాట అగ్లోనిమా లిప్స్టిక్,
ఎర్రగా ఉంటుంది.
అవునండి అవునండి.
రెడ్ లిప్స్టిక్ అంటారు దీన్ని.
<chuckles> హాయ్, నా పేరు ప్రేమ్ శాంతి.
మరి
ఈ మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ముఖ్యంగా బుజ్జి తోట వారి మొక్కలు చూడాలని ప్రత్యేకంగా వచ్చాము మేము. <chuckles>
చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకే మా తోట పెద్దది అనుకుంటారు, పెద్దదైతే కాదండి, చిన్ని పొదరిల్లు. మా ఇల్లే చిన్న పొదరిల్లు.
కానీ చాలా మొక్కలున్నాయి. <chuckles>
వారి దగ్గర లేని మొక్కలు ఏమున్నాయో మరి ఇద్దాము.
<chuckles>
ప్రస్తుతానికైతే నల్ల ఉమ్మెత్తిస్తున్నానండి.
Thanks అండి. చాలా thanks.
ఔషధ మొక్కలు మన అందరికీ మరి అవసరం కదా, అందరం పెంచుకుందాము.
<chuckles>
ఇది మాత్రమండి, ఇంకొకటి కూడా ఉంది, నేను ఇందులో పెడతాను. ఈ మనకి ఏంటన్నా మెంటు తులసి అండి, చాలా మంచిది.
ఆ!
ప్రతిరోజు ఒక 4 ఆకులు మీరిద్దరు తీసుకుంటే మనం గ్యాస్ట్రిక్తో ఇబ్బంది పడే వాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది.
హ్మ్. అవును. <chuckles>
ఇది మాత్రం అండి అందరికీ ఇవ్వగా ఇవ్వగా అన్నపూర్ణ మొక్క. మన వాళ్ళందరూ చాలామంది అడుగుతున్నారు. దీనివల్లటండి మన బియ్యంలోని చాలా కెమికల్ వేస్తున్నారు కదండి, అవి పోతాయటండి.
పోతాయంటారు. నేను ఈ మధ్య చూసాను వీడియోస్‌లో.
మీరు ఇంకోటి తెలుసండి, మొక్క పెంచాను కానీ నేను ఒక్కనాడు వేసుకోలేదండి.
ఆ!
మా పాప దగ్గరికి వెళ్ళి మా పాపకు చెప్దామని ఒక ఆకు వేసుకుంటే ఎంత వాసన వచ్చిందో అందరికీ చెప్తున్నా కానీ నేను వాడలేదు.
అవునా? హ్మ్. బిర్యానీ వాసనే వస్తుందా?
నేను ఒకసారి ఇక్కడ వంట చేస్తూ ఎందుకో ఆ పక్కకి వెళ్ళానండి, పక్కింటికి.
ఆ!
అక్కడికి వాసన వస్తుంది, బియ్యం వాసన, రైసు బిర్యానీ వండినట్టు.
<chuckles> ఆ!
అప్పుడు అనుకున్నా, ఆహా బాగుంది అయితేనండి. అయితే ఇక వచ్చినాయండి పక్కన పిలకలు, కానీ వేర్లు ఇంకా రాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మీ గార్డెన్కి వచ్చినప్పుడు తీసుకొస్తానులేండి.
తప్పక.
ఈ వేర్లు వస్తాయండి, మొక్క బతికెళ్తాయి. మనం వేరే మొక్క పెట్టి
నేను కొంచెం ఇప్పుడు రీపాట్ చేస్తున్నాము.
మనం వారికి గార్డెన్ ఉందటండి, కానీ దాని రూపు చూసి నాకు కావాలి, అది ఇస్తావా ఇవ్వా, లేదా నువ్వు తీసుకెళ్ళి లోపల కట్టుకెళ్ళి అందంగా మట్టేసి పెంచు, లేదా నాకు ఇచ్చే, నేను నా వల్ల కాదు అది అన్నారు.
కొంచెం. <chuckles> అవును. చాలా బావుంది. హ్మ్. <chuckles>
వాళ్ళు తెచ్చి ఇచ్చేసారండి. అలా జరిగిందండి. అదేం చేస్తానండి, ఎప్పటికప్పుడు ఇలా నేను ఎప్పుడు చెయ్యాలనండి, వీటిని ఇంక జోడికి వెళ్తలేదండి. ఎందుకంటే ప్రతిదీ మనం కటింగ్ చెయ్యాలి, రిపోర్ట్ చెయ్యాలండి. చేసండి.
రీపాటింగ్ అంతా మా వారండి. నేను వాటిని మెయింటైన్ చేయడం నేను.
<laughs> ఇదిగోండి గులాబీలు ఇవన్నీ కూడా వెయ్యాలి, కుండీలు తెచ్చాను, వెయ్యాలి. ఇది బొగడబంతి అండి.
ఇది కలరు. హ్మ్.
నేను ఒక్కదాన్నే చెయ్యాలి, మరి ఎక్కువ అయితే ఇంతకంటే మరి నాకు వర్కర్స్ దొరకరండి ఇక్కడ, అసలు వర్కర్స్ దొరకరండి.
<chuckles> అదే.
దొరికారు అంటే రోజు కూలి ఇవ్వాలని మనం.
ప్రాబ్లమ్. ఇవ్వాలి.
రోజు 400 ఇస్తే అండి వచ్చి వర్క్ చేస్తారు.
హ్మ్. అదే.
400 ఇచ్చి వర్క్ చేసి మరి వాళ్ళు వచ్చేసరికి అంత పని నేను అప్పచెప్పాలి.
అవును.
నాకు వీడియోకి రేపటికి వీడియో ఉండదు. మరి ఒకరోజే పని చేసేసారనుకోండి, రేపటికి నాకు వీడియో ఉండదు.
అవునవును. ఉండదు.
అందుకు నా వీడియో తగ్గట్టుగా పెట్టండి, చేస్తూ ఉంటా.
టైమ్ అడ్జస్ట్‌మెంట్.
అలా చాలా హ్యాపీ అండి మీరు మా తోటకి వచ్చినందుకు.
హ్మ్. <chuckles> హ్మ్. అయ్యో! నాకు కూడా రావాలి, రావాలి, రావాలి అని.
మీకు ఒకటి తెలుసండి, నేనైతే మా తోటకు వచ్చి ఎవరన్నా మా తోటను చూడాలి అనే నేను పెంచానండి.
ఆ! హ్మ్.
చాలామంది అంటారు వాళ్ళు వస్తున్నారు ఎలా వస్తున్నారని ఏమన్నా బాధపడతారేమో, కానీ నేనైతే బాధపడనండి, ఎవరన్నా రావచ్చు.
<chuckles> నేను అలా అనుకునే మిమ్మల్ని ఫోను చేసి అడిగింది అందుకే.
లేదండి లేదండి, నేను ఒక్క వీడియోలో చూశానండి, పద్మ గారి వీడియోలో చూశాను. ఒక మన ఈటీవీ వారు వెళ్ళి వీడియో తీశారు.
ఆ! ఆ!
అలా మన ఛానల్ వీడియో తీసుకోవాలి, మన తోట చూడడానికి ఎవరో ఒకరు రావాలి అన్న ఆలోచనతో నేనైతే తోట వేశాను.
<chuckles>
మంచి ఎండను వచ్చారండి, మరి నా కోసమే వారి కోసమే సూర్యుడు కూడా కొంచెం మబ్బు అయితే వేశారండి.
హుహుహు. అదే. <laughs> ఆ!
మరి ఇంకేమన్నా ఏం లేవో చూడండి, ఇద్దాము. ఇవి మొక్కలు ఉన్నాయండి,
ఆ! ఇవి ఉన్నాయి తీసేసామండి.
తీసేసారా?
హ్మ్.
భలే పూస్తున్నాయిలేండి ఇవి.
అవును.
నేను ఇదివరకు పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు కానండి, ఈ మధ్యలో అయితే అందరి గార్డెన్లకి వెళ్ళి మొక్కలైతే పెంచానండి. ఇవి ఇదివరకు అయితే ఒకటి సాల్లే అనుకునేదాన్ని ఎడీనియమ్స్.
అడీనియం. హ్మ్. హ్మ్.
ఇది వైట్ అండి, ఇది కటింగే ఎరవారని తెచ్చానండి. ఇలా ఇది ముద్దండి, ఇది మొన్న మీట్లో ఇచ్చారండి, మీట్లో ఇచ్చారండి.
వీటిలో ఆ! ముద్దుందా? ఆ!
ఇప్పుడే విడిచింది ఇది ఫస్ట్ పువ్వు.
ఆహా!
మీటులోనండి కొమ్మలు ఇచ్చారండి, కొమ్మ వేసానటండి.
హుహు.
అయితేనటండి ఈ కొమ్మని ఈ రేఖకే గ్రాఫ్టెడ్ చేసుకుంటానటండి, బాగుంటుందట.
గ్రాఫ్ట్ చేస్తున్నారట. హ్మ్.
అది కూడా నేను అలా చేద్దామనండి కొన్ని అయితే తెచ్చానండి. ఇవి ఇది ఇలా రావాలంటే మనకి ఇత్తనంతో వస్తుందటండి.
ఓహ్! హ్మ్.
దీనికి ఇప్పుడు ఈ ముద్ద గ్రాఫ్టెడ్ చేద్దామనండి, చెయ్యాలి.
హుహు. ఇంతకుముందు చేసారా ఏదైనా గ్రాఫ్టింగ్ మీరు?
చేయలేదండి, చేయలేదు.
హ్మ్. వేరే మొక్కలేమన్నా చేసారా?
చేస్తానండి, ఏవో కొన్ని కొన్ని చేశాను.
హ్మ్.
ఏంటంటే అండి మన అంజూరా చేశానండి, అంజూరు చేశాను, బాగా సక్సెస్ అయిందండి.
అంజూరు చేసారా?
మొక్కలు కూడా పెరిగినాయండి.
హ్మ్.
పెరిగినాయి.
అలాగమ్మా, అలాగే.
చక్కగా మన తోటను చూడటానికి వస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాసర నాగలక్ష్మి గారు, నాగలక్ష్మి గారండి కాకినాడ నుంచి అయితే వచ్చారు.
దాసరి నాగలక్ష్మి.
వారు మీరు అక్కడ నుంచి,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బుజ్జి తోట ఛానల్ వాళ్ళకి, మేడం మాధవి గారికి, వాళ్ళ హస్బెండ్ గారికి, అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీకు కూడా నమస్కారం.
<laughs> నమస్తే. అలాగే ఎందుకంటే మేడము నేను ఇలా వస్తున్నాను మేడం అనగానే వచ్చేయండి అన్నారు. వచ్చేయండి అంటమే కాదు, భోజనానికి వచ్చేయండి అండి అన్నారు.
అయ్యో బాబోయ్.
ఎప్పటి నుంచో వస్తున్నా వస్తున్నా అంటున్నాను కానీ రాలేకపోతున్నాను. ఎందుకంటే మేము కాకినాడలో ఉండటం వల్ల రాలేకపోతున్నాము. అందువల్ల ఇప్పటికే కుదిరింది.
మేడం గారు, మీరు నాకు మన గ్రూపు కలిపింది, సిటీజీ గ్రూప్లో కలిపింది.
గ్రూప్లో సిటీజీ గ్రూప్లో మేడం కూడా ఉన్నారు కాబట్టి ఆ నెంబర్ పట్టుకొని నేను అలాగా మాట్లాడటం జరిగింది.
ఒక సంవత్సరం క్రితం ఫోన్ చేశారు
చాలాసార్లు ఫోన్లో మాట్లాడాను కానీ కలవటం అయితే ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేడం గారు అందరికీ కూడా ఎంత ఆదర్శంగా ఇవి ఎంత కష్టపడుతుంటారో నాకు అది ముందు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. మొక్కలకి ఇవి కలపండి మంచిది, లేదంటే పొగాకు వేయండి, కాడలో నానబెట్టి వేయండి అని ఎన్ని రకాలుగా ఉంటాయో అన్ని రకాలుగా కూడా మేడం గారు అలా అందరికీ అసలు ఎంత టైం ఎలా కుదురుతుందండి మీకు అసలు ఆ టైంని?
నాకండి.
నాకు ఆశ్చర్యం వేస్తుందండి.
నాకు మా వారు నాకు కొంచెం మొక్కలకి ఎక్కువ అంటే నేను సినిమాకి తీసుకెళ్ళు, చీర కొనండి అని, సారీ కొనండి అని అన్నండి. అంటే గట్టిగా అంటే నాకేమైనా ఎరువు తెచ్చిపెట్టండి, లేదంటే మొక్కలకి కొనుక్కోటానికి వెళ్దామండి అని అడుగుతాను. ఒకప్పుడైతే సినిమాలకి అది వెళ్ళేవాళ్ళు.
అవును,
ఇప్పుడు సినిమాకి వెళ్ళాలంటే ఆయన ఇష్టపడి ఆయన ఏం సినిమా తీసుకెళ్ళాలంటే సినిమాకి వెళ్తాం వస్తాం అంతే.
ఆయన అవును.
నాకంటే ఇష్టం ఉండదు ఇంకా.
మరి మేడం గారు వాళ్ళ హస్బెండ్ అయితే చూస్తే అచ్చం ఆయన ఏంటంటే ఇంకా పక్కా ఆయన రైతు, ఒక రైతు ఆయన.
రైతే అండి, రైతే అండి.
ఆ రైతు ఫ్యామిలీలో నుంచి వచ్చారు. మేము కూడా రైతు ఫ్యామిలీలో నుంచి వచ్చాము కాబట్టి మొక్కలంటే ఇంత ప్రేమ. ఎక్కడికి వెళ్ళినా సరే మొక్కల ప్రేమికులమి ఒకరికొకరు కలుసుకుంటున్నాం. అసలు చుట్టాల కన్నా కూడా ఎంత హ్యాపీగా ఆప్యాయంగా మాట్లాడుకుంటాం.
అవునండి, అది మాత్రం కరెక్ట్ అండి.
ఇది మాత్రం చాలా అందరికీ కూడా మీరందరూ కూడా మొక్కలు అది చక్కగా పెంచుకుంటూ ఆరోగ్యంగా మన ఇంటికి ఎంత కావాలో అంతవరకు లిమిట్గా ఏం కావాలి, ఫ్రూట్ మొక్కల, కూరగాయలు, ఇవి పూల మొక్కలు. ఈయన మా వారండి, సిరి న్యాచురల్స్ చారిటబుల్ ట్రస్ట్కి ఆయనే ప్రొపరేటర్, ఓనరు, ఎండి అన్నీ కూడా ఆయనే అండి. నేనైతే ఏంటంటే ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం ఈ సిరి న్యాచురల్స్ని నేను ప్రమోట్ చేయించుకోవటానికి మేడం గారు వీళ్ళందరూ నాకు ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే ముందు ముందు మరి ఇది నేనెవరో ఎవరికి తెలియదు కదా.
మంచి పని మేము ఎప్పుడు ముందుంటామండి. బిజ్జు 50 అండి ఇది.
అవునా? మీకు అంత తక్కువకి ఇచ్చేస్తున్నారు బాగా.
ఇలా ఇదండి, అది ఎవరో ఇచ్చారు.
ఓకే అండి.
ఈ మూడు నాకు సరిపోతుంది.
ఇప్పుడు నా దగ్గర టైర్లు ఉన్నాయండి, నేను కూడా తయారు చేయాలి, వాటి కోసం తెచ్చిపెట్టాను.
ఇది మా అప్పుడే మూడో సంవత్సరం అండి ఫ్రిడ్జ్. నాకు ఇది బాగుంది.
అవి బాగున్నాయి.
మడులు కట్టుకోవాలి.
ఎక్కడెక్కడ మీకు బాగా తక్కువ దొరుకుతున్నాయి?
ఊరికనే కూడా ఇస్తున్నారండి కొన్ని దుక్కుల్ని, ఊరికనే కూడా ఇస్తున్నారు.
ఎక్కడున్నాయి?
అయితే ఇది ఒక
వెళ్ళేటప్పుడు ఉంటే ఇక్కడ ఎక్కడైనా దగ్గరలో వేసుకొని వెళ్ళొచ్చు ఒకటండి.
100 అంటే మడులు అంటే రేపొద్దున ఇది ఒక ఇంకొక అంతస్తు వెయ్యాలండి. మడులు కట్టాలంటే 50,000 అవుతుంది.
వద్దులేండి.
అలా ఇది మనకి ఆదాయం వేసుకోవటానికి మరి అప్పుడు మడులు అందుకనే నేను మడులు అయితే కట్టలేదండి.
మీరు ఇంకో పైన ఫ్లోర్ వేసుకోవడానికి బాగుంటుంది.
చాలా మందికి ఇబ్బంది ఉంటుంది కదా, అలాంటి ఇబ్బంది ఉండకూడదనే నేను ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టానండి. చాలామంది ఇలా అంత చీపుగా ఆలోచిస్తున్నారా అని కూడా అంటున్నారండి.
అబ్బే చిచ్చి, సీపుగా ఏంటది?
అలా అనుకున్నా పర్వాలేదు, కొనుక్కోలేని వాళ్ళకి నాకు ఈ వీడియో ఉపయోగపడాలి. నేను
ఇది పర్యావరణానికి సంబంధించింది.
ఎప్పుడు చాలామంది నన్ను అంటూ ఉంటారు, డబ్బు ఉన్న వాళ్ళకి నా వీడియోలు కాదండి, డబ్బు లేని వాళ్ళకే నేను వీడియోలు చేస్తున్నాను. మరి అవునండి,
అంతా కూడా ప్లాస్టిక్ అంతా కలవాలి అంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది కదా. అలా కాకుండా మనం వీటిని కూడా వేస్ట్ని కూడా బయటికి పోనే ఉన్నాను నేను కూడా.
అవునండి.
ప్రతి డబ్బాని ఇంట్లోనే పడి ఉంచితే అంటే ఇంటి నిండా చెత్త ఉంచేస్తున్నాం అంటారు.
ఇది కొండ మామిడి అండి.
అవును, కొండ మామిడి, ఇదే కొండ మామిడి అంటే అండి.
ఈ కొండ మామిడి కూడా బాగా కాస్తుందండి. చింత అండి, చింత మన చిగుర్లు ఆకు కోసుకుంటా, అది ఆకు కోయటానికి నేను ములగ పెట్టానండి.
చింత. బాగుందండి.
ఇంక ఇలా పొనగంటి ఉల్లి అన్నీ కూడా వేస్ట్ డబ్బాలనే వాడుకుంటున్నానండి.
ఇందాక ఇంకోటి ఏదో చెన్నై కాకు ఏదో అన్నారు.
చెన్నంగాకు అది కాదండి, ఇది తూటుకూర అండి.
చెన్నై అదండి, అది అది ఇవ్వండి.
ఏమంటారా?
పర్యావరణాన్ని మన ఇంటి మీద కూడా పెంచుకుంటూ మనం ఆనందపడుతూ ఉంటే అదే మనకు ఆనందంగా ఉంటుంది. ముందు మెంటల్ రిలీఫ్ అండి.
అవునండి.
ఇప్పుడు మనకి ఎలాగ ఉంటుందంటే ఏదన్నా బాధ కలిగిందనుకోండి, కాసేపు మొక్కల్లో కాసేపు అటు ఇటు తిరిగామంటే ఆ బాధను మర్చిపోతామండి. దానికోసమైనా సరే మనం ఇంట్లో మొక్కలు పెంచుకోవడం అనేది అవసరం చాలా.
అవును.
హెల్త్కి కూడా మనకి అది చాలా అవసరం. తినాలి ఆరోగ్యకరమైన ఫుడ్.
నేను వారానికే వారం రోజులు కూడానండి మా తోటలో ఫుడ్ అండి. ఒకవేళ లేవనుకోండి ఆకుకూరలన్నా వండుతాను, కానీ కొని మాత్రం ఏమి వండండి. కొనాలి అనుకుంటే నాన్ వెజ్కి వెళ్ళిపోతాం తప్ప అండి కూరగాయలకి వెళ్ళం, అంతే అండి.
అంతే, మేము కూడా అంతేనండి. మేము కూడా అలాగే బయట కూరగాయలు కొనేది తక్కువ అండి.
అలా అన్నీ కూడా చాలా సంతోషం అండి. నమస్తే అండి మీకు కూడా మా తోట చూడటానికి వచ్చినందుకు.
అలాగే ముందు ముందు అందరూ మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
చెప్పండి, వీరికి ఒక ఛానల్ ఉందండి.
నాకు ఛానల్స్ అయితే
ఆ ఛానల్ కూడా చాలా టెర్రస్ గార్డెన్ చాలా బాగుంటాయి, తెలియనివెన్నో చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సులువు ఉంటుంది. చక్కగా ఒకసారి చూడండి, వారి ఛానల్ కూడా లింక్ ఇస్తాను మీకు.
అలాగే ఏంటంటే రైతులండి మెయిన్. నాకు ఫార్మర్స్ ఎవరైనా లేడీ ఫార్మర్స్ బాగా కష్టపడి ఫార్మింగ్ చేసేవాళ్ళు ఉంటే కూడా నాకు తెలియపరచండి.
అలాగండి, నేనే చెప్తానండి.
తెలియపరిచినప్పుడు ఏంటంటే వాళ్ళని మనం మా వెబ్సైట్లో తీసుకొచ్చి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలనండి.
అలా
వాళ్ళకి ఏంటంటే ఇన్సూరెన్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి, పంట సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి ఏదైనా సరే ముందు ముందు మన ఛానల్ ద్వారా హెల్ప్ సపోర్ట్ ఇవ్వాలండి, ఏ రకంగా అయినా సరే. నెక్స్ట్ రేపు మనం వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా సపోర్ట్ ఇవ్వాలని మెయిన్.
మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి, మనం ఉపయోగించుకుందాము.
అందువల్ల అందరూ ఉపయోగించుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందు ముందు రైతులు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను. మంచి కష్టపడి పండించే రైతులు ఎంతోమంది ఫార్మర్స్ లేడీస్ కూడా ఉన్నారండి.
అవునండి,
మరి వాళ్ళని కూడా మనం గుర్తించాలి. గుర్తించిన తర్వాత అప్పుడు మనం ఏంటంటే కొంతమంది మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నారండి. ఇప్పుడు ఈ న్యాచురల్ ఫార్మింగ్లో చేసే రైస్ని అమ్ముకోవడానికి కొంతమంది కస్టమర్లని ఎతుక్కోవాల్సి వస్తుందండి.
అవునండి అవునండి. నేనే ఒక అది చేద్దామని మాకు మార్కెటింగ్ లేక ఆపేసామండి. మాకు కొనేవాళ్ళే లేరండి.
అవును.
అలా కొనేవాళ్ళు ఏంది, నేను ఆర్గానిక్ ఫామ్ పెట్టి చేసి పండించిన పంట ఎక్కడ అమ్మాలో తెలియక నేనైతే ఆగి పచ్చిమిర్చి టమాటా వేసాం కానండి, అది ఎక్కువ అటు కాకుండా ఇటు కాకుండా మధ్యన అయితే వెళ్తున్నాం.
అవును.
నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి, నేను అది టైలర్ ఛానల్లో పెట్టాను.
ఓకే. అయితే ఏంటంటే మనం ఆర్గానిక్ అని కూడా అంటలేదు ఇక్కడ, న్యాచురల్ అండి. అంటే ఇప్పుడు రైతులు అందరూ కూడా దేశవాళీ ధాన్యాన్ని పండిస్తున్నారు. ఎంతోమంది రైతులు ఉన్నారు, ఈస్ట్ గోదావరిలో ఉన్నారు, ఇంచుమించు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా మంది ఉన్నారండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇంకా వివరాలు కావాలంటే మేడం గారి యూట్యూబ్ ఛానల్ చూస్తే మీకు చాలా ఐడియాలు వస్తాయి. మీకు వారి ఛానల్ లింక్ అయితే ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి.
ఫోన్ నెంబర్ కూడా పెట్టండి.
మీకు ఎవరైనా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేడం గారిని కనుక్కోండి. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.
నమస్తే. నమస్తే అండి.
బాయ్ అండి.
బాయ్.
మేడం గారు అయితే పొగాకు కాడలు పట్టుకెళ్తాకైతే వచ్చారు. మరి మీకు కావాలి అంటే నేను ఒక నెంబర్ ఇస్తాను, మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏ ఊరైనా సరే నేను పంపిస్తాను. ఇవి వేసుకోవటం వలన మొక్కలు పెంచడం సులువవుతుంది, పురుగులకి ఇబ్బంది పడవసరం లేదు. ఏ మొక్క కాయట్లేదు అనుకున్న వాటికి ఏం లేదండి, ఒక 10 లీటర్ల కుండీకి 10 లీటర్ల పెరుగు బకెట్ ఉంది కదండి, ఇంతేనండి. ఇది ఒకసారి వేస్తే మనకు 3 నెలల వరకు పొగాకు కాడలు వేయవలసిన పని లేదు. ఇలా మనం సులువుగా పెంచుకోవచ్చు, పురుగులకి కూడా ఇబ్బంది లేదు. నేనైతే ఇవేసే చాలా సులువుగా పెంచుకుంటున్నాను. మీరందరూ కూడా లేదు మాకు ఇవి లేకుండా పెంచుకోగలదు అనుకున్న వాళ్ళకి ఓకేనండి, లేదు అంటే మీకు పంపించడానికి నేనైతే రెడీగా ఉన్నా. <laughs> అంతే అండి. అయితే.